నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ కి స్వాగతం ఎమ్మెల్యే సీతక్క కామారెడ్డి జిల్లాలో వర్షాలు వరదల కారణంగా ఏర్పడిన పరిస్థితులపై మంత్రి సీతక్క ప్రభుత్వం సలహాదారు షబీర్ అలీ జైరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్తో కలిసి జిల్లా కలెక్టర్ ఎస్పీ ఇతర అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు వద్ద ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు ప్రత్యక్ష పర్యటనలు చేయాలని సహాయక చర్యలు తక్షణం చేపట్టాలని ఆదేశించాము వరద నీరు చేరిన ఇళ్లలోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని గ్రామాల్లో శానిటేషన్ పనులను వేగవంతం చేసి వ్యాధులు వ్యాప్తి చెందకుండా చూడాలని

పచ్చిగుండి లేదా బాగా ఇల్లు నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడం తర్వాత బయటికి రాకుండా ఏది వాగుల దగ్గర అట్లా ఇరిగేషన్ వాళ్ళు కూడా అలర్ట్ ఉండమని చెప్పాలి ఎక్కడెక్కడ ఉన్నాయి ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయి చెరువులు ఏమైనా డ్యామేజ్ అవుతాయా ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువుల కింద ఉన్నటువంటి పబ్లిక్ ను కూడా అలర్ట్ చేయడం అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడం తర్వాత అందరూ అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలాల్లో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిసిన ఇళ్లలో ఉండదు విధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి తర్వాత డ్రింకింగ్ వాటర్ మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి మొత్తం నిరాశైన వాళ్ళు ఎవరైతే ఆరు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ కానీ వాటర్ కానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేయాలి తర్వాత ఆర్ఎండ్ బిపిఆర్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి వర్షం తగ్గినా కూడా వాళ్ళను పబ్లిక్ ఇబ్బంది లేకుండా రెస్క్యూ చేయడము తర్వాత విలేజ్లన్నీ విలేజ్ కొద్ది వాటర్ లేకుండా డైవర్ట్ చేయడం బయటకు వెళ్ళిపోయే విధంగా తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు కూడా డామేజ్ అయ్యింది ఎలక్ట్రిసిటీ అందరు కూడా అలర్ట్ ఉండండి వర్షం వచ్చిపోయిన తర్వాత మట్టి మొత్తం బ్లీచింగ్ పౌడర్ అవి అట్లాంటివి కూడా ప్రే చేయాలి ఎక్కడికక్కడ మీరు మేము అక్కడికి వచ్చిన తర్వాత ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందుబాటులో ఉండండి మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో ఉండండి ఎక్కడ వాళ్ళు అక్కడ